om namah shivaya. karthika masam ఇరవై ఆరవ రోజు పారాయణం. ముందుగా గణేశుని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నిన్నటి రోజు పారాయణంలో మనం ధర్మదత్తుని కథ, కలహ ఎవరు, విష్ణుదూతలు ధర్మదత్తునికి ఇచ్చిన వరాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు విష్ణుగణాలు చెప్పిందంతా విని ధర్మదత్తుడు, ఓ vishnu స్వరూపులారా, ఈ జనమంతా అనేక క్రతువులు, వ్రతాలు, దానాల చేత ఆ కమలనాభుడిని సేవించుకుంటూ ఉన్నారు. వాటి అన్నింటిలోనూ దేనిని ఆచరించడం వలన విష్ణువుకు అత్యంత ప్రీతి కలుగుతుందో, దేని వలన vishnu సాక్షాత్కారం లభిస్తుందో దానిని సెలవీయండి అని వేడుకుంటాడు. అప్పుడు విష్ణుదూతలు, పాపరహితుడైన బ్రాహ్మణుడా, నీవడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని చెబుతాను విను. పూర్వము కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ చోళదేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైన ఆ రాజు vishnu ప్రీతికై అనేకానేక యజ్ఞాలను నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూపస్తంభాలతో తామ్రపర్ణి నది యొక్క రెండు తీరాలు కుబేరుని ఉద్యానవనాలైన చైత్రరథాల వలె ప్రకాశించేవి. ఇదిలా ఉండగా చోళరాజు ఒకరోజు అనంతశయనమనే పేర యోగనిద్రా ముద్రితుడై ఉండే విష్ణాలయానికి వెళ్ళి మణులు బంగారు పువ్వులతో ఆ శ్రీహరిని అర్చించి సాష్టాంగ ప్రమాణాలు చేసి స్థిమితంగా అక్కడ శ్రీహరి సన్నిధిలోనే కూర్చుంటాడు. అంతలోనే విష్ణుదాసుడనే బ్రాహ్మణుడొకడు vishnu అర్చన కోసం ఆ ఆలయానికి వస్తాడు. vishnu సూక్తాన్ని పఠిస్తూ విష్ణువుని అభిషేకించి తులసీ దళాలతోనూ గుత్తులతోనూ విష్ణువుని పూజ చేస్తాడు. అది చూసిన రాజుకు కోపం వస్తుంది. ఆ కోపంలో తాను ఆ రాజు ధర్మాత్ముడై ఉండి కూడా, అవతల ఉన్నది బ్రాహ్మణుడని తెలిసినా కూడా, ఓరి విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ ప్రభువును నీ తులసి ఆకుల పూజతో ఎందుకు కప్పివేశావురా? నేనెంతో భక్తితో ఆచరించిన పూజనిలా పాడు చేశావంటే అసలు నీకు విష్ణుభక్తి అంటే ఏమిటో తెలుసా అని చీదరించుకుంటాడు.
ఆ మాటలకు ఈ విష్ణుదాసుడికి చాలా కోపం వచ్చింది. అవతలి వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, నీకు దైవభక్తి లేదు సరికదా, రాజ్యం ఐశ్వర్యం మత్తులో ఉన్నావు. vishnu ప్రీత్యర్థం నీ చేత ఆచరించబడిన యజ్ఞం ఏదైనా ఒక్కటి ఉంటే చెప్పు అని ఎదిరిస్తాడు. చోళరాజు అతని మాటలకు అవహేళనగా నవ్వుతూ, నీ మాటల వలన నీవే విష్ణుభక్తి శూన్యుడువని తెలుస్తూ ఉంది. ధనహీనుడవు దరిద్రుడవు అయిన నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నీవెప్పుడైనా vishnu ప్రీతిగా ఒక యజ్ఞాన్ని చేశావా? కనీసం ఒక దేవాలయాన్ని కట్టించావా? ఏమీ చేయలేని వాడవైన నీకు భక్తుడివనే అహంకారం మాత్రమే అధికంగా ఉంది. ఓ సదస్యులారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధాలువులై వినండి. నేను vishnu సాక్షాత్కారాన్ని పొందుతానో ఈ బ్రాహ్మణుడే పొందుతాడో నిదానించి చూడండి. అంతటితో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుంది అని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి ముద్దలుడు అనే మునిని ఆచార్యునిగా వరించి vishnu సత్ర యాగానికి పూనుకుంటాడు. బహుకాలపు పూర్వం గయాక్షేత్రంలో ఋషి సముదాయముల చేత చేయబడినది అన్నదానాలు అనేకానేక దక్షిణలతో సామాన్యులకు ఆచరించ సాధ్యం కానిది సర్వసమృద్ధిమంతమైనది అయిన ఆ యజ్ఞాన్ని చేయసాగాడు ఆ రాజు. పేదవాడైన vishnudasudu ఆ గుడిలోనే vishnu దీక్షితుడై హరిప్రీతికై ఆచరించవలసిన మాఘ కార్తీక వ్రతాచరణలు, తులసీవన సంరక్షణలు, ఏకాదశి నాడు ద్వాదశాక్షరి మంత్రంతో vishnu జపం, షోడశోపచార విధిని, నిత్య పూజలను నృత్య గీత వాద్యాది మంగళధ్వనులతోనూ ఈ విధంగా తన శక్తి మేరకు భక్తియుక్తులతో ఆచరించేవాడు. నిత్యము సర్వవేళల్లోనూ భోజనాది సమయాలలోనూ సంచారమందు తుదకు నిద్రలో కూడా హరినామస్మరణ చేస్తూ ప్రత్యేకించి మాఘమాసం కార్తీక మాసాలలో విశేష నియమపాలనని ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా భక్తులైన చోళ విష్ణుదాసులిద్దరూ కూడా తమ సర్వేంద్రియ వ్యాపారాలను వ్రతనిష్టలోనే నిలిపి vishnu సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూనే ఉండిపోయారు. కాలం గడుస్తూనే ఉండగా ఒకనాటి సాయంకాలం vishnudasudu వండుకున్న భోజనాన్ని ఎవరో కాజేసుకుని వెళ్ళిపోతారు. ఆ దొంగిలించిన వాళ్ళెవరా అనే విషయమై విష్ణుదాసు పెద్దగా విచారణ చేయలేదు. కానీ పునః వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంకాల పూజకు సమయం మించిపోతుండడం వలన ఆ రోజున భోజనం లేకుండానే vishnu పూజలో గడిపేస్తాడు. మరునాడు కూడా వంట చేసుకొని ఆ శ్రీహరికి నివేదించే లోపలే ఎవరో ఆ వంటకాలను అపహరించుకుపోతారు. vishnu పూజకు వేళ పోనీయకూడదనే ఆలోచనతో ఆ రోజు కూడా ఆ బ్రాహ్మణుడు అభోజనంగానే హరికి సేవను కొనసాగిస్తాడు. ఇలా వారం రోజులు గడిచాయి. ప్రతిరోజు అతని భోజనాన్ని ఎవరో అతి చాకచక్యంగా దొంగిలిస్తూనే ఉన్నారు.
అతను పస్తులుంటూ కూడా హరిసేవ చేస్తూనే ఉన్నాడు. వారం రోజుల పాటు అభోజనంగా ఉండటంతో విష్ణుదాసునికి ఆ దొంగను పట్టుకోవాలని అనిపిస్తుంది. అందువల్ల ఒకనాడు వంటకాలను పూర్వస్థానమందే ఉంచి తానో చాటున దాగి కూర్చొని దొంగ కోసం ఎదురుచూస్తాడు. కాసేపటికి ఒకానొక చండాలుడు ఆ అన్నాన్ని దొంగిలించేందుకు వస్తాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉంటుంది. రక్తమాంసాలు మాత్రమే లేకుండా కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్లుగా ఉన్నవాడు అన్నార్తుడు అయిన ఆ చండాలుడు వంటకాలను దొంగిలించుకుపోసాగాడు. అతని పరిస్థితిని చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా ఒట్టిగా తినడం కష్టం, ఈ నేతిని కూడా పట్టుకుని వెళ్ళు అంటూ నేతి జరీతో సహా అతని వెంట పడతాడు. అప్పుడా చండాలుడు, ఈ విభుడు నన్ను బంధించి రాజభటులకు అప్పగిస్తాడేమో అని భయంతో ఆ చండాలుడు పరుగులు తీయనారంభిస్తాడు. ఈ పౌరుడు కూడా ఆ చోరుని వెనకాలే పరిగెడుతూ, అయ్యా, నెయ్యి తీసుకుని వెళ్ళి కలుపుకొని తినవయ్యా స్వామి అని అరుస్తూనే ఉంటాడు ఆ బ్రాహ్మణుడు. అసలే అలసటగా ఉన్న చండాలుడు భయం వలన నేలన పడి మూర్ఛపోతాడు. అతని వెన్నంటి వచ్చిన vishnudasudu, అయ్యో మూర్ఛపోయావా మహాత్మా అంటూ తనపై వస్త్రపు చెంగులతో ఆ చండాలునికి విసరసాగాడు. ఆ సేవ వల్ల అతి శీఘ్రంగా కోలుకున్న చండాలుడు చిరునవ్వు నవ్వుతూ లేచాడు. ఇప్పుడితను విష్ణుదాసుని కళ్లకు శంఖచక్ర గదాధారి, పీతాంబరుడు, చతుర్భుజుడు, శ్రీవత్సలాంఛితుడు, కౌస్తుభాలంకృతుడు అయిన శ్రీమన్నారాయణుని వలె గోచరించడంతో అతగాడు సాత్విక భావంతో అతన్ని చూస్తూ ఉండిపోయాడు. ఈ భక్త భగవానుల సంగమ దర్శనార్థం ఇంద్రాదులెందరో విమానరూఢులై ఆ ప్రాంతాలకు వస్తారు. vishnu మీద, విష్ణుదాసుడి మీద కూడా విరివాన కురిపిస్తారు. అప్సరసలు ఆడుతారు, గంధర్వులు పాడుతారు. అనంతరమా ఆదినారాయణుడు విష్ణుదాసుని కౌగులించుకుంటాడు. తన సారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానం ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరుతాడు. యజ్ఞవాటికలో ఉన్న చోళుడు ఆకాశ మార్గంలో వెళ్తున్న బ్రాహ్మణ బ్రహ్మ జనకులిద్దరినీ చూసి ఆశ్చర్యపోతాడు. తక్షణమే తన ఆచార్యుణ్ణి పిలిచి, ఓ ముదరముని, నాతో వివాదమాడిన ఆ నిరుపేద విపుడు vishnu రూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. అమిత ఐశ్వర్యవంతుడనైన నేను అసాధ్యాలైన యజ్ఞదానాలను చేస్తూ కూడా vishnu సాక్షాత్కారాన్ని పొందలేకపోయానంటే ఇక వైకుంఠం అసంగతమే కదా. నేను ఎన్ని యజ్ఞాలు చేసినా, బ్రాహ్మణులు కోరినంత దక్షిణలను సమర్పించినా ఆ శ్రీహరికి నా మీద లేశమైన కృప కలిగినట్లు లేదు. దీనిని బట్టి కేవలం భక్తియే తప్ప vishnu అనుగ్రహానికి మరో మార్గం లేదు. ఈ యజ్ఞయాగాది కర్మకాండలన్నీ అనవసరంగా భావిస్తున్నాను అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండటం వలన నిస్సంతుడైన ఆ రాజు తన సింహాసనం మీద తన మేనల్లుణ్ణి స్వయంగా పట్టాభిషేకం చేస్తాడు. ఆ కారణం చేతనే ఇప్పటికీ కూడా ఆ చోళ దేశాలలో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజులు మేనల్లుళ్లే కర్తలవుతూ ఉన్నారు. అనంతరం చోళుడు యజ్ఞహోమగుండం దగ్గరికి చేరి, ఓ శ్రీహరి, త్రికరణ శుద్ధిగా నీ యందలి భక్తిని నా యందు సుస్థిరం చేయు తండ్రి అని ప్రార్థించి అందరూ చూస్తుండగానే అగ్నిప్రవేశం చేస్తాడు. అది చూసి క్రుద్ధుడైన ముద్దలుడు తన శిఖను పెరకివేసుకుంటాడు. అది మొదలు ఆ గోత్రం ఈనాటికి విశిఖగానే వర్ధిల్లుతోంది. హోమగుండంలో ప్రవేశించిన రాజును అందులోని అగ్ని నుంచి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు. చోళుని ఆలింగనం చేసుకొని అతనికి సారూప్యాన్ని అనుగ్రహించి అక్కడి వారందరూ ఆశ్చర్యంగా చూస్తుండగానే తనతో వైకుంఠానికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్త, అలనాడే ఈ విధంగా ఆ శ్రీహరి అటు విష్ణుదాసుని ఇటు చోళుని కూడా అనుగ్రహించి సాక్షాత్కారమిచ్చి తన వైకుంఠ ద్వారపాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ఓ విపుడా, vishnu అనుగ్రహానికి vishnu సాక్షాత్కారానికి రెండు విధాలుగా ఉన్న ఒకే ఒక్క మార్గం భక్తి మాత్రమే. ఆ మార్గాలు రెండు, ఒకటి ఆత్మజ్ఞానం, రెండవది ఆత్మార్పణం అని ధర్మదత్తునికి బోధించి vishnu పార్షదులు మౌనంగా ఉండిపోతారు. ఈ విధంగా మౌనంగా ఉన్న విష్ణుదూతలను ధర్మదత్తుడు జయ విజయులు అనేవాళ్ళు వైకుంఠ ద్వారపాలకులుగా ఉన్నారు, వైకుంఠానికి ద్వారపాలకులుగా ఉండడానికి చేసిన పుణ్యం ఏమిటి అని అడుగుతాడు. ఆ విషయాలు మనం రేపటి పారాయణలో తెలుసుకుందాం. ఈ విధంగా ఈ రోజు పారాయణ ముగించుకొని రేపటి రోజు మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనాః సుఖినో భవంతు.